హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి మేమైతే వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం అయితే చేస్తున్నానండి. వినాయకునికి చాలా ఇష్టమైన ఉండ్రాల పాయసం అయితే చేస్తున్నాను. అయితే ఉండ్రాల పాయసానికి చే ఉండ్రాల పాయసం ఎలా తయారు చేస్తున్నారో చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం వేడి నీళ్ళు అయితే పెట్టుకోవాలండి. ఒక డేక్షలో నీళ్ళు పెట్టుకొని ఆ నీళ్ళు మరిగిన తర్వాత మనము గోధుమ పిండి అయితే పిసుకోవాలండి. పిసుకొని పాల తాలికలు అయితే చేసుకోవాలండి. కొంచెం నూనె, కొన్ని పాలు పోసుకొని పిండి విసుక్కొని పాల తాలికలు చేసుకొని మేమైతే ఒకరోజు చేసుకొని పక్కకైతే పెట్టామండి. అది నీళ్ళు మసిలిన తర్వాత ఈ పాల తాలికలు అనేటివి అందులో వేసుకోవాలండి. ఎండితే అవి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలామంది రెండు రోజులు మూడు రోజుల ముంగట చేసుకుంటారు. కాకపోతే నేనైతే వన్ డే ముందు చేసుకున్నానండి. చేసుకొని పాల అవి మరిచిన తర్వాత పాల తాలికలు వేసాను. వేసి పాల తాలికలు మళ్ళీ ఒకటికొకటి అంటుకోవద్దని నెయ్యి వేసానండి. నెయ్యి వేస్తే అవి అంటుకోకుండా అది అంటుకోకుండా ఉంటాయండి. దేనికి అదే సపరేట్గా ఉంటాయండి. అయితే ఇప్పుడు వచ్చేసి ఇక అదైతే మసులుతుంది కదండి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి కూడా మసులుతుంది కదా అని మనం కంటెస్టెంట్ చూసుకున్న తర్వాత మనం ఇప్పుడు అందులో వచ్చేసి బెల్లం వేసుకోవాలండి. నేనైతే తాటి బెల్లం దగ్గర అయితే స్వీట్స్ అయితే చేస్తున్నానండి. వినాయకునికి కావాల్సిన వాటి దగ్గర అన్ని దాంట్ల దగ్గర నేను తాటి బెల్లం దగ్గరనే చేశానండి స్వీట్స్. తాటి బెల్లం దగ్గర తాటి బెల్లం ఇంకొకటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా మంచిది. ఇంకొకటి తాటి బెల్లం తినాలంట అండి, చాలా మంచిదంట కదా. అందుకోసం నేనైతే ఈసారి వినాయకునికి చేసిన ప్రసాదాలలో మొత్తం తాటి బెల్లమే వేసానండి. ఇక తాటి బెల్లం అయితే కానీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. తాటి బెల్లం దగ్గర చేస్తే కలరు టేస్ట్ చాలా బాగుంది. ఇక బెల్లం అయితే వేసానండి. బెల్లం వేసిన తర్వాత ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా మసులుతుంటుంది కదండి, దగ్గర పడాలండి. మనం సిమ్ మనము అడుగంటనీయకుండా మనం నెయ్యి వేసాం కాబట్టి అడుగు అంటదండి. మనం మెల్లమెల్లగా సిమ్ములో అయితే పెట్టేశానండి. సిమ్ములో పెట్టేశాను. సిమ్ములో పెట్టేసి అది కొంచెం మరగనీయాలండి. మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనము సోంపు అండి, సోంపు కచ్చపచ్చగా దంచుకున్నానండి. సోంపు కచ్చపచ్చ సోంపు అయితే కచ్చపచ్చగా దంచుకోవాలండి. సోంపు వేస్తే కానీ కూడా చాలా టేస్టీగా వస్తుందండి. సోంపు కచ్చపచ్చగా దంచుకున్న సోంపు అయితే వేసానండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని అది మొత్తం మంచిగా దగ్గరికి అయ్యేదాకా మంచిగా సిమ్లో పెట్టి సిమ్లో పెట్టి చేయాలండి. సిమ్లో పెట్టి అది దగ్గర కావాలండి. దగ్గరికి అయ్యేదాకా సిమ్లో అయితే పెట్టుకోవాలండి. అది మసలాలండి, బాగా మసలాలండి. మసలేంత వరకు మనమైతే వెయిట్ చేయాలండి. ఇంకా తర్వాత ఇప్పుడు వచ్చేసి మూత అయితే పెట్టుకోవాలండి.
అయినా ఇవి ఇవి పాలతాలికలు అని అంటే ఇష్టపడని వాళ్ళు అంటే ఎవరుంటారండి. వినాయక చవితికి మాత్రం తెలంగాణలో మాత్రం చాలా చేస్తారండి పాలతాలికలు. గోధుమ పిండి దగ్గరనే చేస్తారు కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయండి. ఇక ఇప్పుడు మసులుతుంది కదండి, ఇంకా కొంచెం మసలనియాలండి. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకోవాలండి. ఇలాచి పౌడర్ వేసుకొని అది కానీ కూడా మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా మసలనివ్వాలండి. ఇలాచి పౌడర్ వేసాము, మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని పొంగకుండా మనం స్టవ్ దగ్గరనే ఉండాలండి. ఒక్కొక్కసారి పొంగిపోతుందండి. అట్లా పొంగకుండా మనం హైలో పెట్టినా కానీ కూడా పొంగుతుంది. అందుకని పొంగకుండా ఉండాలని అంటే కొంచెం బియ్యం పిండి, కొంచెము మనం బియ్యం పిండి దగ్గర చేసుకోవచ్చు, గోధుమ పిండి దగ్గర చేసుకోవచ్చు అండి. మనకు కొంచెం పల్సగా ఉంది అని అనుకుంటే మనం కొంచెం అంత పిండి తీసుకోవాలండి. గోధుమ పిండి తీసుకొని పల్సగా నీళ్ళల్లో కలుపుకొని, ఉండలు లేకుండా పల్సగా నీళ్ళల్లో కలుపుకొని పోసుకోవాలండి. పోసుకుంటే చూడండి మనకి ఏ కంటెస్టెంట్ వస్తుంది. పోసుకుంటే మనకు ఇప్పుడు చూస్తాం మనకు చిక్కగా వస్తుందా, మనకి ఇంత కంటెంటెన్స్ వస్తే చాలండి. మళ్ళీ దగ్గరికి అయిన తర్వాత గట్టి పడుతుంది. నేను నెయ్యి వేసినందుకు ఒకదానికొకటి అంటుకోలేదండి, విడివిడిగానే ఉన్నాయి చూడండి. ఈ విధంగా అయితే వచ్చిందండి పాయసం అయితే. ఇప్పుడైతే రెడీ అయిపోయినట్టే చూడండి, ఈ విధంగా వచ్చింది. నేను గణేషుని తీసే రోజు చేశానండి. గణేషుని కూర్చునబెట్టిన రోజు చేశాను, గణేషుడు తీసిన రోజు కానీ కూడా చేసిన. మనం ఇందులోనే డ్రై ఫ్రూట్స్, వేయించిన డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ కొబ్బరి అండి, నేతిలో వేయించుకొని వేసుకోవాలండి. నేను తర్వాతకు వేసుకుందామని పక్కకున పెట్టేశానండి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇక టైం అవుతుందండి. పులిహోరని కూడా కలుపుతున్నానండి స్వామివారికి. ఆయిల్ వేసి పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ, పోపు దినుసులు అన్నీ వేసి అయితే కలుపుతున్నానండి. కలిపి స్వామివారికి పులిహోర కానీ కూడా ఇక గణేషుని తీసేటప్పుడు పులిహోర, దద్దోజనము ఇంకా ఇవైతే చేశానండి. ఇక స్వామివారికి చూడండి కరివేపాకు కరివేపాకు వేసాను. అవి చిటపటలుపు ఎక్కడండి అసలు టైమే సరిపోతలేదు గణేషుని తీసే రోజు. ఇక ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం చింతపండు పులిహోర అయితే చేస్తున్నానండి. చింతపండు పులిహోర అంటూ ఇష్టపడని వాళ్ళు అంటే ఎవరు ఉండరండి, ఎవరు ఉండరు కదండి. ఇక చింతపండు చింతపండు అయితే పోస్తున్నానండి. పిసికి పెట్టుకొని చింతపండు పోసుకోవాలండి. ఆ చింతపండు దగ్గరికి పడేంత వరకు మనం మగ్గే సిమ్ములో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలండి. మగ్గనిచ్చుకుంటే అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనిచ్చుకోవాలండి.
మంచిగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే దగ్గర పడ్డది. ఈ విధంగా అయితే వచ్చింది కదండి. ఇది మంచిగా దగ్గర పడేంత వరకు అందులోనే ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోవాలండి. పులిహోరలు అయితే మనము అన్నంలో అయితే అన్నంలో కానీ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కాకపోతే ఇందులో వేసుకొని వేసుకుంటే ఏమవుతుందని అంటే ఉప్పు మొత్తము ఇదంతా చింతపండు అన్నీ ఉన్నట్టే, కారము ఉప్పు చింతపండు అన్నీ ఉన్నట్టే. ఇందులోనే కొంచెం ధనియాల పొడి వేయాలండి. మనం పులిహోర ఎప్పుడు చేసినా కొంచెం ధనియాల పొడి ఇంగువ వేస్తే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేనైతే కొంచెం ధనియాల పొడి కానీ కూడా వేసానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే దగ్గర పడుతుంది కదండి. దగ్గర పడిన తర్వాత ఇక నేను రైస్ అయితే వండుకొని అయితే పక్కన పెట్టేశాను. చూడండి, దగ్గరికి అయింది. దగ్గరకైన వాటిలోనే నేను అన్నం వేసి ఈ అన్నంలో వేసి కలుపుకున్నానండి పులిహోర. పులిహోర కలుపుకున్నాను. పులిహోర చేసుకోవాలని అంటే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి, అంత ఎక్కువ టైం కూడా పట్టదు. కాకపోతే మనం పూజలు చేసుకునేటప్పుడు హడావిడి హడావిడిగా ఉంటుంది. ఓకే అండి, మా వీడియో నచ్చ.